పోలీసులకే భద్రత లేకపోతే సామాన్య ప్రజలకు ఎలా ఉంటుందని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అధ్యక్షులు pothula nagaraju ప్రశ్నించారు. టీటీడీలో జరిగిన పరకామణి దొంగతనం ఆరోపణలపై ఫిర్యాదు చేసిన పోలీస్ అధికారి satish kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందటాన్ని ఆయన ఖండించారు. సామాన్య పేద కుటుంబంలో పుట్టి ఉన్నత స్థాయికి ఎదిగిన ఒక నిజాయితీ పోలీస్ అధికారి మరణించడం భద్రతా వ్యవస్థపై పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయని వెల్లడించారు.
ఈరోజు ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజలు వేసినటువంటి హుండీ లెక్కింపుల్లో జరిగినటువంటి దొంగతనం పైన ఫిర్యాదు చేసినటువంటి ఒక పోలీస్ అధికారి, ఆయనకే భద్రత లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎలా ఉంది? నిజంగా రెండు పార్టీల మధ్య, రెండు కులాల మధ్య, రెండు కుటుంబాల మధ్య ఎంతమంది బలి కావాలా? ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగి, అది కూడా law and order కాపాడేటువంటి బాధ్యతలో ఉన్నటువంటి ఒక బలహీన వర్గాలకు పేద మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక ఉన్నత స్థాయి ఉద్యోగి, సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, ఆయన చేసినటువంటి పాపం ఏదైనా ఉందంటే అతి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం దేవుని నిధులు పరకామణిలో దొంగతనం జరిగింది అని చేసిన ఫిర్యాదుకు ఆయన ప్రాణాల్ని బలి తీసుకుంటున్నటువంటి దుర్మార్గులు ఎవరు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి ఉందా లేదా? నిజంగా దొంగతనం చేసినటువంటి వ్యక్తి పైన, కల్తీ నెయ్యి పైన పూర్తి స్థాయి దర్యాప్తు లేదు, పింక్ డైమండ్ పైన పూర్తి స్థాయి దర్యాప్తు లేదు. తిరుమల తిరుపతిలో జరుగుతున్నటువంటి అనేక అక్రమాలకి మీరే మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ తప్పు జరిగింది, దొంగతనం జరిగిందని ఫిర్యాదు చేసినటువంటి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని బలి తీసుకున్నారు అంటే మీరు ఎంత దుర్మార్గులు? లేదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పాలనలో అనేక అంశాలని తప్పుదో పట్టించేటువంటి కుట్ర ఏమైనా దాగి ఉందా? ఏది ఏమైనా బలైంది ఎవరు? మా బలహీన వర్గాల బిడ్డ. అంటే ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు రక్షణ లేదా? ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని మీరు చంపుతున్నారు అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? ఈరోజు మీరిద్దరూ ఒక్కటే అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఈ హత్య వల్ల. ఎందుకంటే ఏ ఒక్క కేసు ఇంతవరకు 3,500 కోట్లు లిక్కర్ స్కామ్ అండ్రి, అది ఎక్కడ వెళ్ళిందో ఇంతవరకు తెలియదు. వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్లకు పైబడి ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్లోను కుంభకోణంలోను పాత్ర ఉంది పెద్దిరెడ్డి గారిదండ్రి. మళ్ళీ అదే షిరిడి సాయి ఎలక్ట్రికల్ వాళ్ళని కొనసాగిస్తున్నారు.
లేదు సిబిఐ దీన్ని సుమోటోగా తీసుకొని ఒక రక్షణ శాఖలో విధులు నిర్వహించేటువంటి పోలీస్ వ్యవస్థ అంటే ఎక్కడున్నా కూడా రక్షణకు సంబంధించినటువంటి బాధ్యత. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని రైల్వే ట్రాక్ దగ్గర దారుణంగా హత్య చేయడం అనేటువంటిది ఈ ప్రభుత్వాల యొక్క వైఫల్యం. అది కేంద్ర ప్రభుత్వమైనా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వమైనా కావచ్చు. ఈ ఇద్దరు నిజంగా దోషుల్ని గుర్తించి శిక్షించాలని చెప్పి కేవలం బలహీన వర్గాల్ని బలి తీసుకుంటున్నటువంటి పాలకులారా, మీరు మేలు చేయకపోయినా పర్వాలేదు, మా బిడ్డల ప్రాణాలని బలి తీసుకోవద్దని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి విజ్ఞప్తి చేస్తాం. Thank you.